గోతులు లేని రోడ్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఎన్నికల ముందు ఎక్కడ చూసినా గోతులు ఒక ప్రధాన చర్చనీయాంశంగా మారింది. కానీ శ్రీకాకుళంలో రథసప్తమి తాత్కాలిక అందాలకు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఎక్కడికక్కడ ప్యాచ్ వర్కులు చేశారు, గోతులు పూర్తి చేశారు. కానీ మళ్ళీ రథసప్తమి రాకముందే, 6 మాసాలు కూడా కాకముందే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వేసిన రోడ్లు, ప్యాచీలు వేసిన రోడ్లు గోతుల మయం, ప్రజలకు తిప్పలు, వాహన చాలకులకు బాధలు. ఇది శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో దుస్థితి. Palakonda road, Arasamilli road, CB road, పాత లక్ష్మీ థియేటర్ రోడ్లలో గల గోతులతో అతుకుల బొంతలా కనిపిస్తున్నాయి రోడ్లు. 6 నెలలు కూడా కాకుండా రోడ్లు లేచిపోతే కాంట్రాక్టర్ మీద కనీస చర్యలు శూన్యం. ఎమ్మెల్యే శంకర్ గారికి మాటలు ఎక్కువ, పని తక్కువ. నిత్యం ప్రధాన రహదారుల్లో మున్సిపల్ అధికారులు, ఎమ్మెల్యే, కేంద్ర మంత్రి, జిల్లా అధికారులు ప్రయాణిస్తున్నా కూడా చర్యలు తీసుకోకుండా చోద్యం చూడడం బాధాకరం. 17 నెలల కాలంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జిల్లా కేంద్రానికి తీసుకురాకపోవడం చూస్తే సుందర శ్రీకాకుళం నిర్మాణం మంత్రి గారు చెప్తారు, కేంద్ర మంత్రి గారు చెప్తారు, శాసనసభ్యులు చెప్తారు. కానీ ఓట్లేసిన ప్రజలు ఇదేనా సుందర శ్రీకాకుళం నిర్మాణం అని నర్మ గర్భంగా వ్యాఖ్యానిస్తున్నారు. పాలకులారా, ఆలోచించండి. శ్రీకాకుళం దుస్థితి చాలా ఘోరంగా ఉంది. రోడ్లు అయోమయంగా ఉన్నాయి. ఇటువంటి వాటి మీద మీరు దృష్టి కేంద్రీకరించి న్యాయం చేయాలని సిక్కోలు చైతన్యం ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తోంది.